Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలం అనంతవరం పంచాయతీ పరిధిలోని లైన్స్ నగర్ గ్రామ భూములను ఆక్రమణల నుండి విడిపించి గ్రామ అవసరాలకు కేటాయించాలని కోరుతూ స్థానిక ప్రజలు కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ప్రభుత్వం సీజేపీ ల్యాండ్స్ కింద గ్రామ ఉమ్మడి అవసరాల కోసం కేటాయించిన భూమిని ఆక్రమించేందుకు అధికార పార్టీ అండతో చదును చేస్తున్నారని, ఆక్రమణదారుల చెర నుండి విడిపించాలని ఆర్డీఓను కోరారు.
మాదిగా మాదిగ ఉద్యోగుల సంఘం జాతీయ కార్యవర్గ సభ్యుడు నేను. మాది అనంతవరం లైన్స్ నగర్ కాలనీ, దగదర్తి మండలం, కావలి నియోజకవర్గం. మేము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అక్కడ మాకు సీజేపీఎస్ భూములు డెబ్బై ఎనిమిది మందికి ఎకరా ముప్పై ఐదు సెంట్ల లెక్కన ఇచ్చి మమ్మల్ని అందరినీ ఊర్లో అనంతవరంలో ఉన్న వాళ్ళందరినీ అక్కడికి పంపించారు. ఆ భూములు మేము అప్పటి నుంచి సాగు చేసుకుంటా ఒక రెండు ఎకరాలు ఒక సర్వే నంబర్లో, ఒక ఐదు ఎకరాలు ఇంకో సర్వే నంబర్లో, ఒక పోరంబోకు ఒకటి, ఒకటి అనాధీనము. ఈ రెండు భూముల్ని మేము ఉమ్మడిగా అందరం గ్రామస్తులందరం వాడుకుంటా ఉన్నాం. దీని మీద కొంతమందికి అంటే ఆ భూములు ఇప్పుడు సీజీఎఫ్ జిఆర్ఐ కంపెనీ వాళ్ళు తీసుకున్నారు. ఆ కంపెనీకి పోగా మాకు ఇంకెక్కడా భూమి లేదు, అదే ఖాళీ భూమి ఉండేది. ఆ భూముల్ని మీద కనుబడి ఒక నాయకుడు, అంటే ఆయన తెలుగుదేశం నాయకుడు, ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో దాన్ని ఆక్రమించడానికి పోతే అప్పుడు అందరూ గ్రామస్తులందరూ కలిసి అతని మీద కేసు పెడితే ఆ జే జేసీబీ ట్రాక్టర్లు అన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడితే అవి మళ్ళీ ఒక పదిహేను సంవత్సరం పదిహేను రోజుల తర్వాత అవి తీసుకొచ్చుకున్నారు. అందరితో ఆగేసినారు. ఇప్పుడు మళ్ళీ మాకు అధికారం వచ్చింది కదా అని ఆయన దిగితే వీళ్ళందరూ పోయి అడ్డుకుంటే, ఏ మీ చేత ఏం చేసుకోండి, నేను తీసుకుంటా, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో నేను కూడా అతనితో మాట్లాడా. నేను ఎంఆర్పీఎస్లో పనిచేస్తున్నాను కాబట్టి ఏ మాదిగపల్లిలో ఎడ జరిగినా అది సొంతంగా మా పల్లె, మా మా ఊరే అది. నేను పోయినసారి కూడా బిఎంఆర్ తోటి కూడా ఆ విఆర్ఓ స్థలాన్ని మళ్ళా తీసుకునేటప్పుడు నేను అడ్డుకున్నా. అప్పుడు స్థలం తీస్తామన్నారు, ఇంకా అది మాకేం తీసేయలేదు. ఇప్పుడు కూడా నేను అదేంద్రా అది అందరికి సంబంధించింది అని నేను అడిగితే, కాదన్నా మేము కష్టపడ్డాము, మేము కష్టపడుతున్నాము అని చెప్తున్నారు కానీ దాన్ని నలుగురు కోసం చేద్దామన్న భావనే అతనికి కనిపించలా. మేము అందుకని ఎంఆర్ఓకి ఇచ్చాము. ఎంఆర్ఓ వచ్చారు, చెప్పారు కూడా, అయినా అది ఆగట్లా. మళ్ళీ రాత్రులు పోయేది తెలిసి తెలియకుండా చేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఏదంటే పో వీళ్ళు కూడా ఆ ప్లేస్కి పోతే గొడవ, తగాదాలు వస్తాయి, కొట్లాటలు వస్తాయి. సో మనం అటు కాదయ్యా అని అక్కడి నుంచి మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చారు అందరూ. ఈ మొత్తం పల్లి మొత్తం వచ్చింది. ఎమ్మెల్యే గారు ఆర్డీఓ గారికి చెప్పారు. ఆర్డీఓ గారికి ఇప్పుడు మేము కాగితం ఇచ్చాం. అది భూమి గ్రామానికి ఉండాలా, లేదు రేపు ఎవరన్నా పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఇంకెక్కడ లేవు. ఈ పక్క జిఆర్ఐ ఉంది, ఆ పక్క బిఎంఆర్ ఉంది, ఇంకెక్కడ ఖాళీ స్థలం సెంటు కూడా లేదు అది తీస్తే. అందుకని మేము ఆ భూమిని ఆ గ్రామానికి వదలాలా, రేపు పట్టాలు ఏదైనా ఇళ్ల స్థలాలు కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుకుంటూ ఆర్డీఓకి ఇచ్చాం. ఆయన ఆ నాయకుడిని కాస్త మందలించాలని నేను రాజకీయ నాయకులు కూడా, అంటే వీళ్ళ వల్ల ఆ తెలుగుదేశానికి బ్యాడ్ నేమ్. అక్కడ ఉలవపాడులో ఒక ఆయన ఉన్నాడు, ఒక నాయకుడు, అలాగే అనంతపురంలో ఒక నాయకుడు ఉంటాడు. వీళ్ళు ఒక్కొక్కరు వాళ్ళ సొంతానికి మాది కదా పవర్ వచ్చింది. జిల్లా తెలుగుదేశం ఉపాధ్యక్షుడు అనుకుంటా ఆయన, పార్లమెంట్ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు అనుకుంటా మదసేన ఆయన. ఇంకొక ఆయన కర్ర చిన్నరవి, ఆయన పేరు అలియాసు నల్లయ్య అంటారు. ఇంకొక ఆయన నరసింహరావు గారని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అసలు ఎంత మర్లపాటి నరసింహరావు, ఆయన లీడర్ లాగా ఫీల్ అయిపోతుండ్రు, ఎవడేం చేస్తారో చూస్తాం అన్నట్టుగా మాట్లాడుతుండ్రు. ఇప్పుడు వాళ్ళు కానీ మళ్ళీ ఆ భూమిలోకి దిగితే వీళ్ళందరూ కలిసిపోతే ఖచ్చితంగా ఆడ గొడవలు వస్తాయి. అందుకని అధికారులు ఏం చేయాలా, వాళ్ళని ఏ కోసం దిక్కకుండా ఈ భూమిని ఆ గ్రామానికి కేటాయించి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసి గుంటూరులో తీవ్ర ఉద్రిక్త పరిస్థితికి దారితీసిన ఘటనతో అంబటి రాంబాబును పోలీసులు అరెస్ట్ చేసేందుకు యత్నించగా వైసీపీ శ్రేణులు అడ్డుకున్నారు. మరోవైపు అంబటి రాంబాబు ఇంటి చుట్టూ టీడీపీ శ్రేణులు భారీగా మోహరించి ఆందోళనకు దిగారు. గుంటూరు విద్యానగర్లో ఉన్న అంబటి రాంబాబు ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
ఈ పరిస్థితుల నడుమ అంబటి రాంబాబుపై రెండు కేసులు నమోదు చేసిన పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేశారు.
చూడండి, రాళ్ళు వస్తున్నాయి.